హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. టీ తాగారా? ఫోర్ అయింది కదా, మేము కూడా టీ తాగాలి. నేనైతే బ్యాంగిల్స్ కలెక్షన్ చేద్దాం అనుకుంటున్నా. మీకు అందరికీ నా బ్యాంగిల్స్ చూపిద్దాం అనుకుంటున్నా. ఒక్కసారి నా బ్యాంగిల్స్ చూసేయండి. ఫస్ట్ అయితే ఇగో ఇవన్నీ ఫ్యాన్సీ బ్యాంగిల్స్ చూపిస్తా. ఇవన్నీ ఒక శారీస్ శారీస్కి కాంబినేషన్గా తీసుకున్నా. ఈ బ్లూ ఎల్లో ఒక శారీకి, ఇదేమో ఇవి కూడా దీనికి సెట్ ఇంకా వేరే ఉన్నాయి పింక్ బ్యాంగిల్స్ అవి. ఇవన్నీ ఇలా, ఇవేమో మ్యారేజ్ బ్యాంగిల్స్ అంటారు కదా, మ్యారేజ్లో వేయిస్తారు ఆ బ్యాంగిల్స్. ఇవన్నీ ఒక సెట్ వచ్చేసి ఇప్పుడు ఇందాక బ్లూ ఉన్నాయి కదా, బ్లూకి బ్లూకి సెట్ అన్నట్టు ఇవి ఒక శారీ అన్నట్టు. ఇవి వచ్చేసి అన్నీ గోల్డ్, మనం సైడ్ బ్యాంగిల్స్ వేసుకుంటాం కదా అట్లా గోల్డ్లో ఇవి మల్టీ కలరు ఇట్లా సైడ్కి వేసుకోవడానికని ఇవి గోల్డ్ బ్యాంగిల్స్. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా ఇంతే ఫ్యాన్సీ. ఇవి ఈ బ్లూ సెట్ అన్నట్టు. ఇవి కొన్ని అక్కడ మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. Pink, red, green. ఈ రెడ్ వచ్చేసి మా అన్నయ్య మ్యారేజ్లో పట్టు శారీకి తీసుకున్నా. ఈ రెడ్ గ్రీన్ వేరే ఉంటాయి, ఇగో ఈ గ్రీన్. సో ఇవి కూడా ఇవి ఏమంటారు పెరల్స్ బ్యాంగిల్స్. చూడండి దగ్గరగా చూడండి, పెరల్స్ బ్యాంగిల్స్. బ్యాంగిల్ కలెక్షన్ ఎలా ఉందో ఒకసారి నాకు అయితే కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి ఇంకో ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అండి. ఈ టూ సెట్స్ కలిసి ఒక శారీవి. ఇవి మెరూన్ బ్యాంగిల్స్. నేను మెరూన్ బ్యాంగిల్స్ నాకు కొంటూనే ఉంటా, మంచిగా అనిపించింది. ఇప్పుడు త్రీ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ వరకు ఒక డిజైన్, ఇవి ఒక డిజైన్, ఇవి ఒక డిజైన్. మెరూన్ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. మెరూన్ బ్యాంగిల్స్ కూడా ఎక్కువ ఉంటాయి నా దగ్గర, మెరూన్, పింక్, గ్రీన్. ఇవి ఒక సెట్ వచ్చేసి మొత్తం total white stone side bangles, మిడిల్లో వేసుకోవడానికి టోటల్ వైట్ స్టోన్ బ్యాంగిల్స్. ఈ ఒక్క టూ వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నా, నార్మల్గా డే డ్రెస్సెస్ మీదకి అని చెప్పేసి. ఇవన్నీ నార్మల్గా గ్లాస్ బ్యాంగిల్స్, మధ్య మధ్యలో వేసుకోవడానికి బ్యాంగిల్స్లో, నైట్ టైం ఫంక్షన్స్లో చాలా బాగుంటాయి కదా అట్లా. ఇవి వచ్చేసి డ్రెస్సెస్ మీదకి సింగిల్ బ్యాంగ్, మనం ఏం అట్లా four four two two bangles ఉంటాయి కదా అవి. ఇగో ఇవి ఫోర్ వచ్చాయి, కాకపోతే ఇవి మెటల్. ఇవి పర్ల్స్ చూస్తున్నారా, దగ్గరగా చూడండి, పర్ల్స్ స్టోన్స్. నేను ఇవన్నీ బేగం బజార్లో తీసుకున్న బ్యాంగిల్స్ అన్నీ. ఇగో ఇది ఒకటి బ్లూ కలర్ స్టోన్స్ కుందన్స్. ఇవి రెడ్, ఇవి నాకు చాలా ఇష్టం ఈ బ్యాంగిల్స్, గోల్డ్ స్టోన్. అయితే ఇది నేను ఒక ఏమంటారు బ్లౌజ్ వర్క్ చేయించుకున్న దానికి బాగా సెట్ అవుతాయని తీసుకున్నా. ఇవి కూడా డ్రెస్సెస్ మీదకని తీసుకున్న, గోల్డ్ అండ్ పింక్. ఇవి వచ్చేసి వైలెట్ కుందన్.
ఇవి వచ్చేసి మల్టీ కలర్, టోటల్ ఎయిట్ వచ్చినాయి. అయితే ఇప్పుడు నా దగ్గర ఫస్ట్ సిక్సే ఉన్నాయి. ఎయిట్ బ్యాంగిల్స్ వచ్చాయి, చాలా బాగుంటాయి. చార్మినార్లో తీసుకున్నాను నేను ఈ బ్యాంగిల్స్. హండ్రెడ్ రూపీస్కి ఎయిట్ బ్యాంగిల్స్ చార్మినార్లో కొన్నా. ఇవి బాగుంటాయి. నెక్స్ట్ ఇగో white stone, total white stone bangles. ఇవి కూడా ఫోర్. నెక్స్ట్ ఇవి టూ టూ వస్తాయి, సింగ్ ఓన్లీ వన్ వన్ బ్యాంగిల్ అన్నట్టు. ఇవి మల్టీ కలర్. నెక్స్ట్ ఇగో మెరూన్, చూసారా? మెరూన్ అంటే నాకు చాలా ఇష్టం. ఇక రెడ్, రెడ్ గ్రీన్లో ఇదేమో మల్టీ కలర్, ఇది కూడా మల్టీ కలర్. ఫోర్ వచ్చాయి, టూవే ఉన్నాయి నా దగ్గర ఇప్పుడు. ఇంకా అంటే ఇంకో టూ పాడైపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి గోల్డ్. ఇందాక గోల్డ్ సైడ్ బ్యాంగిల్స్ చూపించా కదా కొన్ని మీకు ఇందాక. ఇదిగోండి ఇవి ఇవి అన్నీ గోల్డ్ బ్యాంగిల్స్ అన్నట్టు. మనం సైడ్స్కి వేసుకోవడానికి, బ్యాంగిల్స్ మిడిల్లో వేసుకోవడానికి యూజ్ అవుతాయి ఇవి. ఇవేమో ఈ ఫోర్ బాగా నచ్చి తీసుకున్నా నేను అక్కడ ఇంటి దగ్గర, మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర షాప్లో. ఇవి వచ్చేసి ఏదో టెంపుల్ దగ్గర, ఎక్కడ అంటే వరంగల్ భద్రకాళి టెంపుల్ దగ్గర తీసుకున్నా నేను. ఇవి బాగుంటాయి ఇవి కూడా. సో ఇవైతే సైడ్ బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి ఎల్లో గ్రీన్ రెడ్, చాలా వెయిట్ ఉంటాయి ఈ బ్యాంగిల్స్. ఇవి కూడా సైడ్ బ్యాంగిల్సే. ఇగో ఇవి వచ్చేసి మీ దగ్గరగా చూడండి, ఎగ్జిబిషన్లో తీసుకున్నా నేను ఇవి. మొత్తం మల్టీ కలర్ పర్ల్స్ వచ్చినాయి చూడండి, చాలా బాగున్నాయి. వెయిట్ కూడా చాలా ఉన్నాయి, మల్టీ కలర్. ఇవి వచ్చేసి కంగనాలు అంటారు కదా, కంగనాలు. అప్పుడు మా అన్నయ్య మ్యారేజ్ అప్పుడు తీసుకున్నా. ఇవి డైలీ వేసుకునే side bangles. Next plain bangles చూపిస్తా ఫస్ట్. ప్లెయిన్ బ్యాంగిల్స్ చూడండి. ఇవి ప్లెయిన్లో మ్యాట్ బ్యాంగిల్స్ అంటారు కదా, మ్యాట్ మ్యాట్ బ్యాంగిల్స్. ఇప్పుడు నేను వేసుకున్నా మ్యాట్. ఇందులో నేను ఒక కొన్ని కలర్స్ తెచ్చుకున్నా. ఇప్పుడు నేను వేసుకుంది మెరూన్, డార్క్ మెరూన్. ఇది వచ్చేసి బ్లూ. చూసారు దగ్గరగా కొంచెం రఫ్ ఉంటుంది బ్యాంగిల్. తర్వాత పికాక్ గ్రీన్, తర్వాత వచ్చేసి గ్రీన్, మంచిది ఇది వచ్చేసి సీ బ్లూ. బాగుంది కదా కలర్స్ అయితే నాకు బాగా నచ్చినాయి. ఇంకా అన్ని కలర్స్ దొరికితే తెచ్చుకోవాలని ఉండే, గ్రీన్, రెడ్, మెరూన్, మెరూన్ కాదు ఆరెంజ్, అట్లా అన్నీ ఈసారి వెళ్ళినప్పుడు అన్ని కలర్స్ తెచ్చుకుంటాను. ఇవి కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి, ఎయిటీ రూపీస్ డజన్.
మెరూన్ చాలా బాగుంది అసలు నాకు. ఇగో మెరూన్ నేను వేసుకున్నా కదా, మెరూన్ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇగో ప్లెయిన్ బ్యాంగిల్సే, normal plain normal plain bangles. ఇవి ఎప్పుడు తీసుకున్నా అంటే ఇవి నవరాత్రులు అప్పుడు అందరు వేసుకుంటారు కదా, అప్పుడు వేరే వాళ్ళు వేసుకుంటే మంచిగా అనిపించింది నాకు. సో నేను మా మమ్మీ కూడా కలిసి ఇద్దరం తీసుకుని వేసుకున్నాం అప్పుడు, చాలా బాగా మంచిగా అనిపించినాయి. సో ఇట్లా టూ టూ వేసుకున్న మిగిలిన ఇట్లా దాచి పెట్టుకున్నా నేను. తర్వాత ఇగో ఇవి ఎల్లో, పింక్, బ్లూ, ఇది light yellow, green, peacock green, red, green, peacock green. ఇవి వచ్చేసి సింగిల్ గ్లాస్ బ్యాంగిల్స్ ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. ఇవి డైలీ వేర్కి బాగుంటాయి అసలు. ఇవి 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 ప్లెయిన్ షైనింగ్ బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఎల్లో, ఇవన్నీ డ్రెస్సెస్ మీదకి శారీస్ మీదకి డైలీ వేసుకోవాలన్నట్టుగా తీసుకున్నా. గ్రీన్. నెక్స్ట్ ఇవి మొత్తం వచ్చేసి ప్లాస్టిక్ బ్యాంగిల్స్. ప్లాస్టిక్ వేసుకోకూడదు కదా అని మీరు అనొచ్చు. ఇవి ఏంటి అంటే నేను థ్రెడ్ బ్యాంగిల్స్ చేద్దామని తీసుకున్నా. ఇగో ఇవి నేను చేసినయే, ఇవి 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 ఇవో ఇవి మొత్తం నేను చేసినయే, నేను చేసుకున్న థ్రెడ్ బ్యాంగిల్స్. ఇవేమో చేయడానికి తీసుకొచ్చినా కానీ ఇక మిగిలిపోయినాయి, చేయలేదు. ఇవేమో నార్మల్గా వేసుకోవడానికి అని తీసుకున్నాను. ఇవన్నీ నార్మల్గా ప్లాస్టిక్, ఇవి థ్రెడ్ బ్యాంగిల్స్ చేయాలి. ఇవన్నీ ఇట్లా నార్మల్గా మిగిలిపోయినాయి. నెక్స్ట్ ఇది ఒక ఫ్యాన్సీ. నాకు గ్రే కలర్ అంటే కూడా చాలా ఇష్టం. ఇగో గ్రే బ్యాంగిల్స్ చూసారా, గ్రే కలర్ కూడా చాలా ఇష్టం నాకు. గ్రే, గ్రీన్, ఇగోండి మెరూన్, మళ్ళీ గ్రే, గ్రే, రెడ్. ఇవన్నీ ఫ్యాన్సీ బ్యాంగిల్స్. ఎప్పుడైనా మ్యారేజెస్ ఫంక్షన్స్కి అయితేనే బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ప్లెయిన్, ఇవి పింక్. నెక్స్ట్ ఇవి నావీ బ్లూ. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఒక పట్టు చీరకు తీసుకున్నా. ఇవి రెండు ఇవి రెండు కలిపేసి ఒక పట్టు చీర కోసం అని తీసుకున్నా నేను. రామా గ్రీన్, బ్లూ, ఇవి రెండు ఒక పట్టు చీర కోసం అని తీసుకున్నా అప్పుడు నేను. తర్వాత ఇవి వచ్చేసి మా మమ్మీ కాశీలోనే ఇక్కడ తీసుకొచ్చింది బ్యాంగిల్స్. సో అవి. సో చూసారు కదా నా బ్యాంగిల్ కలెక్షన్ ఎట్లా ఉందో. మీ దగ్గర కూడా ఇట్లాగే బ్యాంగిల్స్ కలెక్షన్ చేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, చూద్దాము. నాకైతే చాలా ఇంట్రెస్ట్. ఇంకా చాలా వరకు పాడైపోయినాయి, అంటే వేసుకొని పాడ వేసుకుంటే పాడైపోతాయి కదా, అట్లా పాడైపోయినాయి. ఇంకా కొన్ని మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి, అక్కడ ఫంక్షన్కి వెళ్ళి తీ తీసి అక్కడ పెట్టడం వల్ల అక్కడ ఇంకా చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న బ్యాంగిల్ కలెక్షన్ ఇది. సో ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ చూసి నా బ్యాంగిల్ కలెక్షన్ ఎలా ఉందో ఒకసారి నాకైతే కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.